హలో హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో నేను రెడీ చేసిన అటవీ చైతన్య ద్రావణం అండి. మనకి డైలీ కలపాలి కదండి, క్లాక్ వైజ్గా కలపాలి కదా. ఇదిగో ఎలా వచ్చింది చూడండి. ఇదిగో ఇలా రోజు కలపాలండి. ఇదిగో డైలీ ప్రొద్దున సాయంత్రము ఇలా కలపాలండి, క్లాక్ వైజ్గా కలపాలి. ఇదిగోండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఇదిగో మనం ఒక ఇరవై రోజులు అయిందంటే మనం తీసుకోవచ్చట. ఇంకో టెన్ డేస్ అవుతే మనం ఇది రెడీ అవి పది రోజులు అయిందండి. నేను చేసి కూడా టెన్ డేస్ అవుతుంది. ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలండి. ఈ కలిపేసుకొని ఇదిగో ఇలా మూత పెట్టేసానండి. ఇలా అటవీ చైతన్య ద్రావణాన్ని ఇది మట్టిలో ఇలా పాతి పెట్టేసి ఒక ట్వంటీ వన్ డేస్కి ఇలా తీసా తీయాలండి. నేను ఇప్పుడు రోజు కలుపుతున్నాను, ఇప్పుడు కలిపే చూపించాను. తర్వాత దాన్ని తీసి మనం వాటరింగ్ మొక్కలకి ఎలా వాటరింగ్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Hello hi friends, ఇదిగో నేను రెడీ చేసిన అటవీ చైతన్య ద్రావణం అండి. మనకి డైలీ కలపాలి కదండి, క్లాక్ వైజ్గా కలపాలి కదా. ఇదిగో ఎలా వచ్చింది చూడండి. ఇదిగో ఇలా రోజు కలపాలండి. ఇదిగో డైలీ ప్రొద్దున సాయంత్రము ఇలా కలపాలండి, క్లాక్ వైజ్గా కలపాలి. ఇదిగోండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఇదిగో మనం ఒక ఇరవై రోజులు అయిందంటే మనం తీసుకోవచ్చట. ఇంకో టెన్ డేస్ అవుతే మనం ఇది రెడీ అవి పది రోజులు అయిందండి. నేను చేసి కూడా టెన్ డేస్ అవుతుంది. ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలండి. ఈ కలిపేసుకొని ఇదిగో ఇలా మూత పెట్టేశానండి.
ఇలా అటవీ చైతన్య ద్రావణాన్ని ఇది మట్టిలో ఇలా పాతి పెట్టేసి ఒక ట్వంటీ వన్ డేస్కి ఇలా తీసా తీయాలండి. నేను ఇప్పుడు రోజు కలుపుతున్నాను. ఇప్పుడు కలిపే చూపించాను. తర్వాత దాన్ని తీసి మనం వాటరింగ్ మొక్కలకి ఎలా వాటరింగ్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.